Hi friends, this is Shivaji.
Hi hello guys, this is Harish.
మేము పాడేరు నుంచి అయితే వచ్చాం టోంకోట అనే గ్రామానికి. ఇక్కడ అయితే లొకేషన్ నెక్స్ట్ లెవెల్ అన్నమాట. ఒకసారి చూడండి ఆ టైపు చూడండి ఎంత బాగుందో, నెక్స్ట్ లెవెల్ అన్నమాట. నెక్స్ట్ ఆ టైపు అయితే వాటర్ ఫాల్స్ అయితే ఉంది.
మేము దాదాపుగా పాడేరు నుంచి ఈ ప్రాంతానికి ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉంటుంది. ఇక్కడ పండుగ జరిగింది టోంకోట. ఇది చాలా ఫేమస్. విజయనగరం, శ్రీకాకుళం, శ్రీకాకుళం, వైజాగ్ ఈ ప్రాంతం నుంచి దాదాపు ఇక్కడ వస్తుంటారు అనమాట. అది చాలా చాలా బాగుంటుంది ఆ ప్లేస్. చాలామంది నమ్మకం అక్కడ ఎక్కువగా. అక్కడ చాలామంది ఏది కోరుకుంటే అది జరుగుతుందని ఒక నమ్మకంగా ఫీల్ అవుతారు. అందుకే చాలామంది అక్కడ విజి విజిట్ చేస్తూ ఉంటారు అనమాట. ఆ దగ్గరలోనే ఇక్కడ ఒక ప్లేస్ ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. అది ఒక అద్భుతంగా ఉంటుంది ఆ ప్లేస్. అన్నీ పక్కన చూస్తే కొండలు ఉంటుంది. దాని తర్వాత ఆ పక్కనే అవన్నీ సన్ రైజ్ వస్తూ ఉంటుంది. బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇక్కడ మొత్తం మంచుతో ఉన్నది, అందుకే మీకు క్లియర్గా కనిపించకపోవచ్చు అవన్నీ ఆ కొండలన్నీ. కాకపోతే కాసిపోయిన తర్వాత అవన్నీ క్లియర్గా వస్తుంది. చాలా చాలా బాగుంటుంది. ఇవి మొత్తం అక్కడ నుంచి ఆ ప్లేస్ ఆ అవతల నుంచి ఇవన్నీ మొత్తం కూడా రాయితోనే ఉంటుంది అన్నమాట. చాలా మీరు పెదబయలు వాటర్ ఫాల్స్ చాలా మంది తెలిసి ఉంటుంది. యూట్యూబర్స్ చాలామంది చేస్తుంటారు, యూట్యూబ్ యూట్యూబర్స్ ఆ వాటర్ ఫాల్స్. ఆ వాటర్ అన్నీ అక్కడ ఫ్లో అవుతుంటుంది అనమాట. ఆ కిందన ఇక్కడ నుంచి దాదాపుగా ఒక టూ టూ హండ్రెడ్ ఉంటుందేమో హైట్ మీటర్స్ ఆ కింద, అంత హైట్లో ఉంటుంది అనమాట కింద. ఇక్కడ చూడడానికి మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఎవరైనా సరే విజిట్ చేస్తే వచ్చి ఇక్కడ చూడొచ్చు, బాగుంటుంది ప్లేస్ మాత్రం. బట్ అక్కడ నుంచి మనకి దూరంగా ఉంటుంది. బట్ ఇక్కడ వచ్చినందుకు సాటిస్ఫాక్షన్ మాత్రం పక్కకు దొరుకుతుంది అన్నమాట. సో ఎవరైనా సరే ఇక్కడ విజిట్ చేసే వాళ్ళు వచ్చేసి విజిట్ చేయండి. దాంతో
అన్న అయితే ఇదిగో ఆ లొకేషన్ దగ్గరికి ఎలా వెళ్తున్నారో చూడండి. పెద్ద లోయ అనమాట, మామూలుగా ఉండదు. ఇదిగోండి చూడండి ఎంత ఏటు వాళ్ళగా ఉందో చూడండి. వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వెళ్తున్నాం, బట్ రీచ్ అవ్వడం చాలా కష్టం. బట్ ఇక్కడ నుంచి అయితే మేము చూపించేస్తాం మీకు ఈ వీడియో. ఈ లొకేషన్ చూపించడం కోసం మా అన్న అయితే చాలా కష్టపడుతున్నారు. ఇదే ఫస్ట్ టైం అనమాట. యాక్చువల్లీ నేను ఈ సెకండ్ టైము, బట్ అన్న అన్నకు చూపించడం కోసం అని తీసుకొచ్చాను. వచ్చినందుకు ఫుల్ సాటిస్ఫైడ్ అనమాట. ఇదిగోండి సన్లైట్ అయితే మరి పడుతుంది
బాగుంటుంది. ఇంకా మీరు వంజంగి వినే ఉంటారు కదా, వంజంగి చాలా బాగుంటుంది కదా. అలాగే ఇది కూడా ఒక ప్లేస్, ఇది కూడా చాలా బాగుంటుంది.
అట్లా.
అంటే దానికి దీనికి కంపారిజన్ ఏం లేదు, బట్ అదే అది అది కూడా బాగుంటుంది. దాంతోపాటు ఇది కూడా, అంటే ఈ ప్లేస్ కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇది చుట్టూరా కొండలు ఉంటుంది అనమాట. అటు సైడ్ కొండలు ఉంటుంది, ఇటు సైడ్ కొండలు ఉంటుంది, చాలా హైట్ ఉంటుంది. మన ఈ ప్రకృతి నేచర్ అన్నీ చాలా చాలా బాగుంటుంది. మాకు మాకైతే నచ్చింది.
అన్న ఇక్కడ నుంచి మినిమం ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఎబో ఉంటుంది అన్న లోయ, మామూలుగా ఉండదు.
ఫైవ్ ఫైవ్ హండ్రెడా
ఫైవ్ హండ్రెడ్, ఎందుకంటే టూ హండ్రెడ్ అన్నావు కానీ ఫైవ్ హండ్రెడ్
అది వాటర్ కూడా ఫ్లో అవుతూ ఉంటుంది.
వాటర్ ఫ్లో కింద.
ఈ ఈ వాటర్ ఇంకా అటు సైడ్ ఏ సైడ్
ఆ, అటు సైడ్ దేవరపల్లి కోణం కోణం డ్యామ్ ఉంది కదా, దాని కనెక్షన్ అనమాట ఇది. చూడండి ఇక్కడ ఇక్కడైతే ఇదిగో పాము పాము పొర అంటారు కదా, ఇదిగోండి.
ఇక్కడ ఏదో పాము
ఏ- ఏంటన్నా?
ఏదో అంటారు
ఎస్ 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 ఇదిగోండి చూడండి, ఇక్కడ చాలా పెద్ద పాము ఉన్నట్టుంది.
ఇదిగో ఇప్పుడైతే స్వర్గానికి దారి
స్వర్గానికి దారి, బట్ ఇక్కడ నుంచి పడితే నరకానికి డైరెక్ట్.
పడితే నరకానికి దారి.
స్వర్గానికి దారి
రెండు కూడా ఒకే రెండు కూడా ఒకేసారి కనిపిస్తుంది.
రెండు కూడా ఒకేసారి కనిపిస్తుంది. చాలా రిస్కీ బట్ చేసాం, మరి రిస్క్ చేసాం,
నాకు నచ్చింది కాబట్టి చేస్తాను.
మనకు నచ్చింది కాబట్టి రిస్క్ చేస్తున్నాం.
అటు సైడ్ వెళ్తే మొత్తం లోయ, అలా వెళ్తే అటు సైడ్ కొండ, అది కూడా చాలా బాగుంటుంది.
పెద్ద లోయ అనమాట కొండ.
అది అటు లొకేషన్ మాత్రం చాలా, దానికి అంటే మేము దానికి ఎలాగ ఎక్స్ప్లెయిన్ చేయాలో తెలియట్లేదు కానీ ఇక్కడ వస్తే అదొక ఒక లోకం, వేరే లోకంలో ఉన్నట్టు ఉంటుంది అనమాట.
హ్మ్.
చాలా అంత దీన్ని ఏ విధంగా వర్ణించాలో కూడా తెలియట్లేదు, అంత బాగుంది.
అంత బాగుంది.
చూడండి ఇది మొత్తం ఇదంతా చూడు ఎలా కనిపిస్తుంది రాయి మొత్తం, ఇవన్నీ రాయి అవన్నీ లోయ.
చూడండి రాయి ఎలా ఉందో, పెద్ద లోయ అనమాట ఇదంతా,
మనం మీకు క్లియర్గా ఇక్కడ పొగ మంచు ఉండడం వల్ల ఇది క్లియర్గా కనిపించట్లేదు కానీ ఆ పక్కన దగ్గరలో ఒక కొండ ఉంటుంది, పక్కనే ఆ కొండ ఉంటుంది అనమాట. దాని తర్వాత మళ్ళీ కొండలు ఉంటాయి. అది ఎలా ఉంటుంది అంటే దగ్గర దగ్గరగానే ఇక్కడ లోయ ఉంది, ఇటు సైడ్ ఏమో ఇది మొత్తం రాయి, మొత్తం అటు సైడ్ మొత్తం రాయి ఉంటుంది అనమాట. దగ్గర దగ్గరగా కానీ కొండగా ఉంటుంది అనమాట. అక్కడ పక్కన పక్కన కొండ ఉంటుంది, దాని తర్వాత ఇక్కడ పక్కన కొండ ఉంటుంది, ఏదో ఒక లోకంలో ఉన్నట్టు ఉంటుంది అనమాట.
వేరే లోకం.
చాలా చాలా బాగుంది ఆ ఫీల్నెస్. మేము ఇంత గట్టిగా చెప్తున్నామంటే మీరు కూడా ఒకవేళ వస్తే మీరు కూడా అదే ఫీల్ అవుతారు, మీరు దీనికన్నా ఎక్కువగా ఫీల్ అవుతారు.
మీరు వస్తానంటే పాడేరు నుంచి ఫిఫ్టీ కేఎమ్స్ అంటే
పాడేరు నుంచి మీరు హుకుంపేట దగ్గర వస్తారనమాట. హుకుంపేట నుంచి ఒక రూట్, ఉప్ప రూట్, ఉప్ప రూట్ తీసుకుంటారనమాట. అంటే అరకు ఉప్ప రూట్ రెండు ఉంటుంది. మీరు హుకుంపేట నుంచి అలా ముందుకు వచ్చేసిన తర్వాత కొట్నాపల్లి దాటిన తర్వాత అరకు ఉప్ప రూట్ ఉంటుంది అనమాట. మీరు ఉప్ప రూట్ వచ్చేసారు వచ్చేసారనుకో తిన్నగా ఉప్పకు వచ్చేసిన తర్వాత అక్కడే ఒక అక్కడ నుంచి ఎవరైనా మీకు చెప్తారనమాట. అలా మొత్తం పాడేరు నుంచి ఇక్కడ ఈ ప్లేస్ వరకు ఒక ఫిఫ్టీ దాటి ఉంటుందా, ఫిఫ్టీ
ఫిఫ్టీ ఫిఫ్టీ ఎబోవ్ ఉంటుంది, బట్ ఫిఫ్టీ ఎస్టిమేషన్.
ఫిఫ్టీ అనుకో, ఫిఫ్టీ ఉంటుంది అనుకో.
నాకైతే నచ్చింది అన్న. యాక్చువల్లీ లాస్ట్ టైం వచ్చినప్పుడు మేము ఈ టైప్ రాలేదు, ఆ పైన నుంచి అలా చూసి వెళ్ళిపోయాం అనమాట. అన్న ఆ టైప్ చాలా డేంజరస్గా ఉందన్న, వద్దన్న భయం వేస్తుంది,
నాకే భయంగా ఉంది అటు సైడ్ వెళ్తే ఏమవుతుంది, అందుకే ఆ రిస్క్ మాత్రం మేము చేయట్లేదు.
ఏమవుతుంది అంటారు.
ఇక్కడ నుంచి స్టాప్ అయిపోయి కొద్దిగా మళ్ళీ పైకి వెళ్ళాలి, పైకి ఎక్కాలి.
జస్ట్ ఇక్కడ వరకు. ఇందాక పాము పొర కనిపించిందా? సేమ్, చాలా చాలా పెద్ద పాము ఉన్నట్టుంది ఇక్కడ.
ఓకే,
పాములు కూడా ఉన్నాయి ఇక్కడ. కొంచెం మనం వెళ్ళి వెళ్తే బెటర్ ఏమో అనుకుంటున్నాను.
జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే రాళ్ళు ఉన్నాయి, రాళ్ళు రాళ్ళ దగ్గర.
రా రాళ్ళు మధ్యలో ఇక్కడ ఉండొచ్చు.
చూడండి, ఆ పైన మనుషులు ఉన్నారా, ఆ పైన దాటేసి ఇంకొంచెం హైట్లో వెళ్ళాలి.
నచ్చితే మీరు సపోర్ట్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ ప్రతిరోజు ఒకటి వస్తూనే ఉంటుంది, చేస్తూనే ఉంటాం కూడా. మీకు ఒక అద్భుతాన్ని చూపిస్తున్నాం. ఇలా వచ్చేసరికి ఇక్కడ ఒక వాటర్ ఫాల్స్ చిన్నది ఉంటుంది, వాటర్ ఫాల్స్.
ఇక్కడైతే స్మాల్ చిన్న size but very very risky.
ఒకవేళ అక్కడ దగ్గర వెళ్ళారు అనుకో, ఒకసారి మిస్ అయిపోయారు అనుకో,
జా మిస్ అయ్యారనుకో
పాతాళానికి నరకానికి వెళ్ళిపోవాల్సింది.
చూడ్డానికి స్వర్గంలో ఉన్న నరకం అనమాట. చూడ్డానికి చిన్న వాటర్ ఫాల్స్ ఉంది, బట్ ఇంకా ఇక్కడ నుంచి ఇగో కిందకి ఇంకా బాహు బాహుబలి రేంజ్ అనమాట. ఏంటి ప్రభాస్ ఎక్కుతాడా, అదే కొండపైకి ఎక్కుతాడు కదా వాటర్ ఫాల్స్ పైన, అట్లా ఉంటుంది అనమాట అంత హైట్. చూడండి, యాక్చువల్లీ అటువైపు నుంచి చూసి వ్యూ బాగుంటుంది, వాటర్ ఫ్లో అయ్యేది, బట్ అటువైపు వెళ్ళలేం.
ఇది ఎలా ఉందంటే భూమి అంచుల్లో ఉంటుంది కదా, భూమి అంచుల్లో ఉన్నట్టుంది మనకి. ఇలాగ చూపించిన తర్వాత ఆ వాటర్ ఫ్లో అయిపోతుంది కదా, అటు సైడ్ తర్వాత మొత్తం లోయ ఉంటుంది. దాని తర్వాత మేము మొత్తం ఎక్కడ ఉన్నామంటే ఒక హైట్లో ఉన్నాం, అటు సైడ్ మొత్తం లోయ ఉందన్నమాట. అది ఒక భూమి శివరి అంచు అంటాం కదా, అలా ఉంది ప్లేస్. చాలా బాగుంది. ఇది మాత్రం చాలా చాలా బాగుంది ఈ ప్లేస్. బాగుంది కదా, సూపర్.
చాలా బాగుందండి. నార్మల్ నార్మల్ అయితే లేదు, నెక్స్ట్ లెవెల్. చూడండి ఇట్లా ఉంటుంది అనమాట. ఫో ఫోటోషూట్స్ అయితే నెక్స్ట్ లెవెల్ అనమాట.
దాంతోపాటు మీకు చూపిస్తాము అలా ముందుకెళ్ళే వెళ్ళాక ఏ గుడికి వచ్చామో, అంటే పండగ ఎక్కడ జరిగిందో మీకు అలా చూపిస్తాం.
పండగ ఎక్కడ జరిగిందో ఏంటో అంటే అమ్మ చాలా హైట్ ఉంది బ్రో, చాలా కష్టంగా ఉంది.
చాలా కష్టంగా ఉంది, కింద నుంచి వస్తుంది.
ఇదిగోండి చూడండి, కింద నుంచి అనమాట. ఆ కిందకి ఆ కింద నుంచి అలాగే వచ్చాం. యాక్చువల్లీ ఆ గుడి అయితే అక్కడ టవర్ ఉంది కదా, ఆ టవర్ దగ్గర ఉందన్నమాట. ఆ టవర్ నుంచి ఇక్కడ ఎక్కువ ఉండదు, హండ్రెడ్ మీటర్స్. గుడి బ్యాక్ సైడ్ అనమాట ఉంటుంది.
ఇక్కడ చాలా నమ్మకం అనమాట. చాలా మంది ఇక్కడ దాదాపుగా ప్రతి వాళ్ళు ఎక్కువగా ఈ పండక్కి ఎక్కడి నుంచి చాలా దూరం నుంచి వస్తారు. దూరం నుంచి వచ్చి వాళ్ళ యొక్క కోరికలు కానీ వాళ్ళ మొక్కులు కానీ తీర్చుకొని వెళ్తూ ఉంటారు అనమాట. అలాగే మేము కూడా జస్ట్ అలాగా చూద్దాం, ప్లేస్ చూద్దామని మేము కూడా వచ్చాం, విజిట్ చేయడానికి వచ్చాము.
జస్ట్
మాకు చాలా బాగా నచ్చింది. అంటే మేము ఇక్కడ ఏదో పెద్ద పెద్దగా చెప్పలేం కానీ ఇది ఒక ఏదో ఒక వేరే లోకంలో ఉన్నట్టు ఒక ఫీల్ వస్తుంది, చాలా బాగుంటుంది అన్నమాట.
కొండ పైన గుడి ఉంటుంది, అక్కడ ఒక ఊరు టోంకోట అనే ఊరు, అందులో గుడి నెక్స్ట్ లెవెల్ అనమాట. ఇంకా నడుస్తూనే ఉన్నాం, చాలా హైట్ అనమాట.
ఈ రాయి మాత్రం చాలా చాలా పెద్దది.
అక్కడ నుంచి అటు సైడ్, అక్కడ నుంచి అటు సైడ్ వెళ్ళిపోవాలి. పండగకి అయితే ప్రతి వాళ్ళు కూడా ఒక పవిత్రంగా చాలా నిష్టగా భావించి నీట్గా చేసుకుంటారు అన్నమాట. వాళ్ళు కావాల్సింది వాళ్ళు ముందు ఇప్పుడు కోరుకుంటారా, నెక్స్ట్ ఇయర్కి వాళ్ళ కోరికలు తీర్చినప్పుడు, కోరికలు తీరినప్పుడు వచ్చేసి కోళ్ళు కానీ గొర్రెలు కానీ చేసుకొని ఇక్కడే దగ్గరలోనే వంట వంట వేసుకొని తింటుంటారు.
యాక్చువల్లీ ఇది వింటర్ టైం, ఈ లొకేషన్ కూడా బాగానే ఉంటుంది. ఇక్కడ పొలాలు ఉన్నాయి కదా, నెక్స్ట్ అంటే ఈ పొలాలు ఉనిపోయిపోయాక ఆ గ్రీనరీ అయితే నెక్స్ట్ లెవెల్. ఫోటోషూట్లు అయితే ఫొటోస్ మాత్రం నెక్స్ట్ లెవెల్ వస్తుంది.
మీకు కనిపిస్తుంది ఊరు అదే, అక్కడి నుంచి ఇదే అంటే ఒక దాదాపు ఒక హండ్రెడ్ మీటర్స్
మినిమం హండ్రెడ్ మీటర్స్.
మీరు ఈజీగా రావచ్చు.
చూడండి ఎంత ప్లెయిన్గా ఉందో పైన రాయి అయితే. ఇంకా చూడండి ఎంత బాగుందో, చాలా అద్భుతంగా ఉందండి. ఇక్కడ ఇప్పుడు వెళ్తున్న ఆ గుడి గుడిలో ఫస్ట్ ఇయర్ అంటే మొత్తం త్రీ ఇయర్స్ వరకు రావాలంట. ఒక వన్ ఇయర్ వస్తే సరిపోదు, అదొక నమ్మకం అనమాట.
అదొక నమ్మకం.
ఇక్కడ
ఇప్పుడు నేను ఇప్పుడు నేను వచ్చాను కదా ఫస్ట్, ఇది ఫస్ట్ టైం నేను వచ్చింది. ఇప్పుడు మళ్ళీ నేను టూ టైమ్స్ రావాలంటాను.
టూ టైమ్స్ రావాలి.
అది
ఇక వీళ్ళందరూ అక్కడ విజిట్ చేయడానికి వెళ్తున్నారు. ఇది అనంతగిరి మండలం, బట్ హుకుంపేట నుంచి కొంచెం దగ్గర అనమాట.
దగ్గర
అక్కడ క్యాంపింగ్ టెంట్స్ మాదే అనమాట. అదే మా బావగాడు అయితే చూస్తున్నాడు. Look at this. మా బావ పేరు రాము, ఫోటోగ్రాఫర్ అండి. డిఓపి అయితే నెక్స్ట్ లెవెల్. ఆ వీడియోస్ కూడా పెడతానండి.
ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఛానల్ని.